యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై కూడా చదవండి. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై వచనము.
అందుకు వారు, వీడు దుర్మార్గుడు కాని యెడల వీనిని మీకు అప్పగించియుండు అప్పగించియుండమని అతనితో చెప్పిరి.
ఇక్కడ ఏమన్నారండి? యేసయ్య ఏమన్నారు?
దుర్మార్గుడు.
వీరు దుర్మార్గుడు, వీరు దుర్మార్గుడు కాకపోతే ఎందుకు అప్పగిస్తాం? కానీ ఒక్క దుర్మార్గ పనులు ఏమన్నా నిరూపించగలిగారా? ఏ నిరూపించలేకపోయారు. అర్థమైందండి? బాగా అర్థం చేసుకోవాలి. ఇందులో మనం అనేకమైన కార్యాలు చేస్తాం. మళ్ళీ మన మీద ఎవరన్నా చెప్పారనుకో, నువ్వు ఈ పని చేసావు, ఈ తప్పు చేసావు అంటే ఎక్కర్లేని కోపం వచ్చేస్తుంది. మళ్ళీ ఏమన్నారు, ఎవడు ఎవడు బాగున్నాడని, ఎవడు నీతిగా ఉన్నాడు, ఎవడు మంచోడు నన్ను అంటున్నారు అని అక్కడికి వచ్చేస్తుంది. ఇది ఒక విశ్వాస యొక్క లక్షణం ఏమాత్రమో కాదు కదా. నువ్వు ఆల్రెడీ ఏమైపోయావు? అపవాది ఊరిలోకి వెళ్ళిపోయినట్టు దాని అర్థం. ఎందుకంటే దైవ లక్షణం ఎప్పుడైతే పోతుందో, దైవ లక్షణానికి విరుద్ధంగా ఏమైంది? దైవ లక్షణానికి విరుద్ధంగా ఏ లక్షణము? సైతాన్ లక్షణమే కదా. ఆత్మ కార్యానికి వ్యతిరేకంగా శరీర కార్యములు. ఇది బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. అందుకని దేవుని ప్రేమ మనము ఆత్మని మనము ఆత్మసమైన మనసు కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆత్మానుసారంగా నడవటం మనకు ఎంతో అవసరమై ఉంది. అది దాటితే ఏం చేస్తాడు అపవాది? మనల్ని ఏం చేస్తాడు? కైవసం చేసుకుంటాడు. యూదా, ఇస్కరియోతు యూదాకి ఎంత చెప్పినా కూడా ఏం కాలేదు కదా. యేసు ప్రభు పాదాలు కడిగిన తర్వాత మళ్ళీ రొట్టెని తీసుకొని ఏం చేస్తున్నాడు? విరిచి ఇస్తున్నాడు. అంతలో యేసుప్రభు అన్నాడు ఏమాట? నాతో కలిసి భోజనం చేసిన వాడు ఏమవుతున్నాను అప్పగిస్తాడు అని అన్నాడు. వేరే శిష్యులందరూ అడుగుతున్నాడు, నేనా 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 అని. ఏం తెలియనట్టు ఇస్కరియోతు యూదాడు ఏమన్నా నేనా అన్నాడు. నేను ఎవరికి ముక్క తీసిస్తానో వాడే అప్పగించేవాడిని. సీదా ఏం చేశాడు? తీసి ఇచ్చి నువ్వు చేసే పని త్వరగా చేయిపో అన్నాడు. అర్థమైందండి? అన్నట్టుగానే ముక్క తీసుకున్నాడు. వెంటనే సాతాను అతనిలో ప్రవేశించింది. ముందు ఆలోచన పుట్టించిందంట, తర్వాత సైతాన్ ఏమైపోయింది? దూరిపోయింది. అదన్నమాట అర్థమవుతుందండి. ఇక్కడ వాక్యం క్లియర్గా మనం ఇది యోహానులో పదమూడవ చదివితే అక్కడ రాయబడి ఉంది. ముందుగానే సైతాన్ అతను ఏముంది? తలంపులో పుట్టింది. అపవాది ఎప్పుడు జరుగుతుంది? ముందు తలంపులో వస్తుంది. తలంపులు పుట్టిస్తుంది ముందు మన ముందు చూపిస్తుంది. ఫస్ట్ విషయాన్ని ఏం చేస్తుందమ్మా? ముందు చూపిస్తుంది. వెంటనే మన తలంపులు ఏం చేస్తుంది? అటు డైవర్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఆ తలంపులకు లోబడతామో అటు ఏమవుతుంది? మళ్ళీ ఎంటర్ అయిపోద్ది. తర్వాత మళ్ళీ తన స్వాధీనం తీసుకుని ఏం చేస్తుంది? తనకి ఇష్టం వచ్చిన పని చేసి చివరికి నాశనం చేసుకెళ్ళి తోసేసిన తర్వాత పక్కకు జరిగిపోద్ది.
అర్థమైందండి? ఇది సాతాను పని. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, అపవాదికి చోటు ఇవ్వకుడి. ఎందులో ఇవ్వకూడదు? అపవాదికి ఎక్కడ తలంపులో కూడా చోటు ఇవ్వకూడదు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకే దేవుని వాక్యం చేత, పరిశుద్ధత, పవిత్రత ఏం చేయాలి? మన హృదయాన్ని నింపుకోవాలి. దేవుని వాక్యంతో నింపబడి ఉండాలి. అదే కాకుండా ఏం ప్రభువు అంత ప్రభువుని మీ హృదయంలో యేసును ఏం చేయాలి? ప్రభువుని ఏం చేయాలి? మన హృదయంలో ప్రతిష్ఠించుకోవాలంట ప్రభుగా. అంటే మన అధికారి ఎవరు? మన ప్రభు ఎవరు? ఆయన. నేనెవరిని? ఆయనకు నేను దాసుడిని, దాసురాలని. ఆయన చెప్పిన మాట మాత్రం వింటాను. దాసుడు ఆల్రెడీ నేను చెప్పుకున్నాను చూడండి. దాసుడి పని ఏంది? తలతో నిలబడి ఎప్పుడు కూడా చేతులు కట్టుకుని ఏం చేయాలి? ఎప్పుడు దా యజమాను పిలుస్తాడా, ఎప్పుడు యజమాని ఏ పని చెప్తాడా అని ఏం చేస్తాడు? సిద్ధంగా ఉంటాడు. ఆ రీతిగానే ఒక నిజమైనటువంటి విశ్వాసి, ప్రభువుని అంగీకరించిన వ్యక్తి ఏం చేయాలి? ప్రభు నాకు ఏం చెప్తున్నాడు, ప్రభు ఏం చెప్పాడు, ఆయన చెప్పినట్టు నేను ఏం నడుచుకోవాలి అని ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని మన హృదయంలో మన మనసులో పెట్టుకుని ఏం చేయాలి? జీవించవలసిన బాధ్యత ఉంది. అలా కాకుండా సైతాన్ అనేక రకాలుగా మనం చూపించిన విషయానికి మనసు పెడితే ఆ ఆలోచన ద్వారా ఏమవుతాడు? మనలోనికి దూరుతాడు. తర్వాత ఆ కార్యాన్ని మనం మొదలుపెట్టామనుకోండి, మళ్ళీ వచ్చి కూర్చుంటాడు. తర్వాత నాశనానికి తీసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత బాధపడే కూడా ప్రయోజనము లేదండి. అర్థమవుతుందండి? కొన్ని కార్యాలను ప్రియులారా సరి చేసుకోగలము, కొన్ని పాపాలను సరి చేసుకోగలము, కొన్ని తప్పిదాలు సరి చేసుకోగలము. కానీ కొన్ని తప్పులు, కొన్ని పాపాలు ఉంటాయి. ఇక జీవితంలో ఏం చేయలేము, సరి చేసుకోలేము. జీవితాంతం దానికి ఏం చేయాలి? దాని యొక్క నిధి అనుభవించాలి. అది బహు భయంకరమైనటువంటి యొక్క పరిస్థితి. ఈ ఏడవడం తప్ప నువ్వు ఎంత అంగలార్చినా, ఎంత బాధ పెట్టినా, ఎంత పశ్చాత్తాపడినా కూడా ఏదో దేవుడి కృప దొరుకుతుందేమో, కానీ ఆ బాధ అయితే జీవితాన్ని ఏం చేయాలి? మనము అనుభవించక తప్పదు. హల్లెలూయా. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అంతెందుకు, యా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి యాకోబు జీవితం మనం చూసినప్పుడు ఆయన యవ్వన కాలంలో ఏం చేశాడు? చేసిన పాపాన్ని జీవితంలో ఎంతో తర్వాత అనుభవించాడు. ప్రభు కృప వాగ్దానం అన్నీ ఉన్నాయి, కానీ ఆయన అనుభవించిన బాధలు ఎన్నో మనం అర్థం చేసుకోవాలండి. చిన్న బాధల తన ద్వారా, తన పిల్లల ద్వారా. అర్థమైందా? ఏమైంది? ఈయన ఒక్కరిని మోసగించాడు, ఈయన మోసపోయాడు, అంతే కదా. ఈయన తండ్రిని మోసగించాడు, అన్నను మోసగించాడు, ఈయన సొంత కొడుకులు ఏం చేశారు? ఈయన కూడా మోసం చేశారు. ఏం విత్తుతామో దాన్ని నిత్యము కోస్తామండి. ఇది మాత్రము ఎన్నటికీ మర్చిపోవద్దు. ఎవరైనా సరే కానీ మనం ఏది విత్తుతామో దాన్ని నిత్యముగా కోస్తాము.
అందుకని దైవ బిడ్డలమైన మనము మంచి విత్తనం నేర్చుకోవాలి, ప్రేమను విత్తనం నేర్చుకోవాలి. అర్థమైందండి? మేలు యేసయ్య ఏం చెప్పాడో అది ఆ విత్తనాన్ని విత్తడం నేర్చుకోవాలి. అప్పుడు నిత్యముగా ఏం చేస్తావు ప్రేమలో? నువ్వు మంచిదే కో మంచిదే నీవు పొందుకుంటావు. అర్థమైందండి? అందుకే చక్క దేవుని వాక్యం రాయబడింది ప్రేమలారా. నువ్వు నిరంతరం శత్రువుకు కూడా మంచిదే చేస్తున్నావు అనుకో. యేసయ్య చూస్తుండండి, శత్రువు అందరికీ మంచి చేశాడే. అదే రీతిగా ఒక విశ్వాసం నీవు కూడా మంచి విత్తనం నేర్చుకోవాలి. శత్రువైనా సరే, అర్థమైందా, ఇంకెవరైనా సరే మంచి చేయడం నేర్చుకుంటే, మంచి విత్తనం నేర్చుకుంటే నీవు కూడా ఏం చేస్తావు? మంచిదే కోసుకుంటావు. ఆ ప్రతిఫలం నీ దగ్గర నుంచి ఎక్కడికి పోదు. నీ మంచిని నువ్వేం చేస్తావు? నిత్యముగా అనుభవిస్తావు, దాని తగిన ప్రతిఫలం పొందుకుంటావు అన్న విషయాన్ని మనము ఈ వాక్యంలో నేర్చుకోవచ్చు. కాబట్టి యేసు ప్రభుని చూడండి, ముందేం బయల్జెబూబి అన్నారు, అర్థమైందండి. తర్వాత ఏమన్నారు? తిండిపోతు అన్నాడు, పాపులకు స్నేహితులు అన్నాడు, త్రాగుబోతు అన్నారు, అర్థమైంది, పాపులకు స్నేహితులు అన్నారు, దుర్మార్గుడు అని కూడా అన్నారు. అయినా కూడా యేసు ప్రభు ఏం చేయలేదు, ఏమాత్రం మాట్లాడలేదు. ఒక దాసుడులాగా తండ్రి చెప్పిన మాటకు ఏం చేశాడు? తను తాను దాసుడుగా ఏం చేశాడు? తండ్రి చెప్పిన మాట, దేవుడు చెప్పిన మాట ప్రకారం నడవటం నడుచుకుంటూ వెళ్ళిపోయాడు తప్ప ఏ మాత్రం ఏం చేయలేదు, ఇది కాయలేదండి ప్రియులారా. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకొని, ఎవరిని నేను ఎవరిని? దాసుని. నేను నా యజమానుడైన యేసుక్రీస్తు కంటే గొప్పవాణ్ణి కాదు. ఆయనే అనుభవించినప్పుడు నేను అనుభవించడంలో గొప్ప సంగతి కాదు. ఆయనే అందరి పాదాలు కడిగినప్పుడు, శిష్యుల పాదాలు కడిగినప్పుడు, శిష్యులు చేసే తప్పులన్నీ తెలిసి కూడా ప్రేమించి కడిగినప్పుడు నేను కూడా ఏం చేస్తాను? ప్రేమిస్తాను, నేను కూడా కడుగుతాను అన్నటువంటి యొక్క మంచి మనస్సును మనం ఏం చేయాలి? ధరించుకుంటే నువ్వు నిజంగా ధన్యుడివి, ధన్యురాలివి. నీవు కూడా ఆయన ఒక శిష్యుడుగా ఉండగలవన్న విషయాన్ని మర్చిపోకూడదు. నువ్వు కూడా ఆయన దాసుడు అన్న సంగతి మర్చిపోకూడదు. ప్రియమైన బిడ్డలారా, పదమూడో అధ్యాయం యోహాను సువార్త పదహారవ వచనం చదవండి.
తన్ను అప్పగించు వానిని ఎరిగెను గనుక మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పెను. వారి పాదములు కడిగి,
అమ్మా పదహారవ వచనం, పదమూడో అధ్యాయం పదహారవ వచనం.
దాసుడు తన యజమానుని కంటే
ఆ దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాదు, పంపబడినవాడు.
గొప్పవాడు కాడు, పంపబడిన వాడు కాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
అది ఇక్కడ ఏమన్నాడు? దాసుడు. ఇక్కడ కూడా చెప్తున్నాడు, దాసుడు ఏంటంట తన యజమాని కంటే గొప్పవాడు కాదు, పంపబడిన వాడు పంపిన వాని కంటే గొప్పవాడు కాదని మీతో నిత్యముగా చెప్పుచున్నాను.
తన్ను పంపిన వాని కంటే కాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
పదిహేను ఇరవై.
దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడి. లోకులు నన్ను హింసించిన యెడల మిమ్మును కూడా హింసింతురు. నా మాట గైకొనిన యెడల మీ మాట కూడా గైకొందురు.
చాలండి. ఇక్కడ కూడా అంటున్నాడు ఏమని? దాసుడు తన యజమాని కంటే ఏంటంట గొప్పవాడు కాదు. తర్వాత ఇంకేమన్నాడండి? చెప్పిన మాట జ్ఞాపకము చేసుకోండి, లోకము నన్ను హింసించిన ఎడలా. ఏంటారంటే ఏమంటున్నాడు ఇక్కడ? లోకము నన్ను హింసించిన ఎడలా మిమ్మల్ని కూడా హింసింతురు.
మిమ్మును కూడా హింసి.
మనకైతే ఏ హింస లేదండి, ఉందా? జనం మణిపూర్లో అర్థమైందా? ఇల్లు వాకిలు వదిలేసేసి ప్రాణాలు అరిచేతులు పెట్టుకొని అడవుల్లో కొండల్లో కూర్చొని ఏం చేస్తున్నారు? వర్షంలో తడుచుకుంటూ ప్రార్థన చేస్తూ తిండి లేక తిప్పలు లేక ఎంతోమంది పరిశుద్ధులు ఏం చేస్తున్నారు? వేదన అనుభవిస్తూ ఉన్నారు, హింసింపబడుతూ ఉన్నారు. ఇంకెన్నో చోట్ల పరిశుద్ధులు కొట్టబడుతున్నారు, హింసించబడుతున్నారు. కానీ మనకు అలాంటి హింసలు లేవు. కానీ మనం మనం హింసించుకుంటున్నాం కదా కదా మనం మనమే ఏం చేస్తాం? తిట్టుకుంటున్నాం, మనం మనమే కొట్టుకుంటున్నాం. ఇంట్లో ఇంట్లోనే కొట్లాట కదా, బయట బయట కొట్లాట కదా, పక్క వాళ్ళతో కొట్లాట. మళ్ళీ ఏదో నాకున్న బాధ ప్రపంచంలో ఎవరికి లేదు. నిజంగా అనేక మంది గురించి మనం ఆలోచించినప్పుడు, పరిశుద్ధుల గురించి, ఇతర పరిశుద్ధుల గురించి, ఇతర దేశంలో రాష్ట్రాల్లో ఉన్న పరిశుద్ధుల గురించి ఆలోచించినప్పుడు నిజంగా మనం ఎక్కడుంటామో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మనం ఏం చేస్తున్నాం ప్రభు కొరకు? ఏం హింసపడుతున్నామండి? మళ్ళీ మేమే ఎక్కడుంటాం? నూతన యెరూషలేము, మేమే సుయోన్లో ఉంటామని పాటపాడేస్తాం ప్రియమైనవారా. కొంచెం కూడా ఏముండదు మనకి, సహింపుండదు. పోనీ ఒక సువార్త, దేవుని గురించి ఒక సువార్త కూడా చెప్పడానికి నెలకొకసారి ఒకరికైనా చెప్పడానికి కూడా కష్టం. ఎక్కడుంటాం చెప్పండి? పోనీ ఎంతమంది కొరకు కన్నీటితో మనం ప్రార్థన చేస్తున్నాం? మనల్ని ఏమని అంటే మాత్రం బాధ వచ్చేసి ఓ ఏడు వచ్చేస్తుంది ఇట్లా, ఏంది కన్నీరు వచ్చి మనల్ని అంటే మాత్రం వచ్చేస్తుంది. ఎంతమంది గురించి అంగలారుస్తున్నాం దేవుని దగ్గర? ఎంతమందికి సువార్త చెప్పగలుగుతున్నాం? ప్రియమైనవారా, ఎప్పుడు మన బాధే, మన దుఃఖమే, మన ఇదే, మన ఏడుపు మనకే. అసలు పరలోకం వెళ్తామంటామా? ఒకసారి మీరే ఊహించుకోండి, అడగండి దేవుణ్ణి, ప్రభా నా స్థితి ఏ రీతికి ఉంది? ఒక అర్థం చేసుకోవాలి ప్రియమైన పిల్లలు. ఎంతోమందికి నీకు నాకు ఇచ్చినట్టు ఏం లేదు, ఏం లేదు, అవకాశము లేదు. ఎంతోమంది హింసింపబడుతూ బాధింపబడుతూ ఇల్లు వాకిలి అన్ని విడిచిపెట్టేసి ఏం చేస్తున్నారు? విడిచిపెట్టడం కాదు, పోగొట్టుకున్నారు.
ప్రియమైన బిడ్డలారా, ఇప్పుడు మణిపూర్లో మూడు వందల చర్చిలు కూల్చబడిందంట. ఎన్నో వందల గ్రామాలు అయిపోయి నేలమట్ట ఇల్లు ఒక నా కూలిపోయింది. నేను న్యూస్లో వింటున్నారు కదా, నేను కొత్తగా చెప్పట్లేదు. కాబట్టి బాగా ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. ఇది మనం ప్రభువుని నమ్ముకోవడానికి, ప్రభువుని వెంబడించడానికి ఎన్నో సాకులు చెప్తూ ఉంటాం. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకొని ప్రియమైన బిడ్డలారా, నిత్యముగా మనం కూడా ఏం చేయాలి? సరి చేసుకుని అన్నాడు. యజమాని ఏం చేయాలంట? యజమాని నన్ను లోకులు హింసించిన మిమ్మల్ని కూడా ఏం చేస్తారు? హింసిస్తారు. దాసుని హింసిస్తారండి. ఆయన అదేం చేయాలి? ఏసయ్యే ఏం చేయాలి? హింసింపబడ్డాడు. దాసునుగా ఎందుకు అని కూడా ప్రశ్న అడగలేదు. ఆ రీతిగా ప్రేమ ద్వారా యేసుప్రభు అన్నాడు ఉన్నాడు ఉన్నాడు ఇక్కడ మనకి తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనం కూడా అట్టి మనసు ఏం చేయాలి? ధరించుకోవాల్సిన బాధ్యత ఉందని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది ప్రేమలారా. తర్వాత లూకా సువార్త ఆరు నలభై ఆరు కూడా చదవండి. ఆరు నలభై ఆరు.
నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవని పోలియుండునో మీకు తెలియజేతును. వాడు ఇల్లు కట్టువలెనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలియుండును. వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాన్ని కదిలింపలేకపోయెను.
చాలని ఇక్కడ అంటున్నాడు. ఎవరైతే ఆయన మాట వింటారో, ఆయన మాట అంటే ఎవరు? యజమాని మాట వింటారో, అర్థమైందండి? వారు ఎలా ఉంటారంట? యేసు ఏ రీతిగా అయితే స్థిరంగా ఉంటాడో ఉన్నాడో చివరి వరకు ఏం చేస్తాడు? ఒక దాసం వల్లే తనతో ఏం చేస్తాడు? సహించుకున్నాడో అదే రీతిగా ఎవరుంటారు? దాసులు కూడా ఉంటారు అని ఇక్కడ వాక్యం చెప్తున్నాను. అందుకనే బాగా మనం గ్రహించవద్దంటే నేను ఎవరిని నేను ఎవరిని యజమాని కంటే నేను ఎవరిని గొప్పవాని కాదు. నా యజమాని యేసుక్రీస్తే తన్ను తాను ఏం చేసి దాసుడుగా చేసుకొని ప్రేమతో ఒక్కొక్క శిష్యుల పాదాలు కడిగాడు. కడమే కాదు, ఆయన ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఏమన్నాడు? ఆయన్ని బయల్జబూబి అన్నారు. అర్థమైందా? తర్వాత ఏమన్నారు? తిండిబోతు అన్నారు, త్రాగుబోతు అన్నారు, తర్వాత సుంకరులకు పాపులకు స్నేహితుడు అని అన్నారు, దుర్మార్గుడు అన్నారు. ఇన్ని అన్నప్పటికీ కూడా ఆయన ఏమాత్రం ఏం చేయలేదు, ఎందుకు ఇలా అంటున్నారని అనలేదు. కానీ ఒక దినం జ్ఞానం ఏమవుతుంది? జ్ఞానముగా ఒక దినము ప్రత్యక్షపరచబడుతుంది.
అర్థమైందా? అలాగే ఒక దినం ఏమవుతుంది? ఏది మంచో ఏ చెడో ప్రత్యక్ష పరచబడుతుంది అని ప్రభు ఏం చేయ తండ్రి చిత్తానికి ఏం చేయ తను తాను అప్పగించుకున్నాడు ప్రియులారా. అదే రీతిగా నన్ను యజమాని నన్ను హింసిస్తే, నన్ను ఆ రీతిగా అన్నప్పుడు మిమ్మల్ని కూడా ఏం చేస్తారు? అంటారు అని చెప్పాడు. అర్థమైందా? అక్కడ ముందు చదువుకున్నది ఏంటంటే, యజమానుడు అంటే శిష్యుడిలా క్షమించాలి, దాసుడు యజమానులాగా ఉంటే చాలు, శిష్యుడు బోధకునిలాగా ఉంటే చాలు. ఆయన అన్నప్పుడు నిన్ను కూడా ఏం చేస్తారు? అంటారు. అదే టైంలో నీ యజమానుడు ఒక దాసుడుకు ఉండి ఏ రీతిగా అయితే పరిశుద్ధంగా పవిత్రంగా ఆ దాసుని యొక్క మనసు ధరించుకొని తండ్రి చిత్తాన్ని చేశాడో, ఆ రీతిగా మనం కూడా ఏం చేయాలి? చేయాల్సిన బాధ్యత ఉంది. అప్పుడే నువ్వేం చేయగలవు? ఆయనతో పాటు ఆయన సింహాసనంలో కూర్చుండగలవు. మన గత దినాల్లో మనం నేర్చుకున్నాం కదా ప్రేమ ద్వారా, దేవుడు ఆయన కుమారులకు ఉండేటువంటి ఒక భాగ్యం మనకి ఇచ్చాడు. అది కూడా ఏంటంటే క్రీస్తు తోటి వారసులుగా చే క్రీస్తు తోటి వారసులు అంటే ఆయన సమానముగా. అదే రీతిగానే ఈ లోకంలో నీవు ప్రభు వలె సమానంగా నీవు కూడా జీవించినట్లయితే, అర్థమైందండి, రేపు పరలోకంలో ఆయనతో పాటు ఏమవుతావు? సమానంగా కూర్చోగలవు. అట్టి ధన్యత ప్రభు మనందరికీ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ సత్యాన్ని ఒక దాసుడు బాగా అర్థం చేసుకోవాలి. నీవు కూడా నీవు దాసునుగా చేసుకుని ఇష్టపడితే ప్రియులారా, నేను నా యజమాని కంటే ఎవరు గొప్పవాని కాదు, కాబట్టి నా యజమానుడు అనుభవించలేదు, నేను కూడా అనుభవించక తప్పదు, అవి వస్తాయి కాబట్టి నేను అనుభవిస్తాను అని ఒకవేళ నువ్వు సిద్ధ మనసు కలిగి ఉన్నట్లయితే ప్రభు ఆత్మ మిమ్మల్ని కూడా ఏం చేస్తుంది? ఆ రీతిగా నడిపిస్తుంది, అటువంటి కృప ఇస్తుంది, అటువంటి స్వభావంలోకి మనల్ని మారుస్తుందని విషయాన్ని మనం మర్చిపోకూడదు. Thank you Jesus, thank you Lord, thank you Lord. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీ బంగారు పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రజలమైన మాతో మీరు మాట ఒక్కొక్క మాట బట్టి వందనాలు. మేము నిజమైన నీ దాసులుగాను, నీకు మాత్రమే దాసులుగాను ఉండటానికి కృప దయచేయి ప్రభు. అంటే దాసుడు మనసు ధరించుకొని అయ్యా మేము చేయబోయేటువంటి పరిశుద్ధుల కార్య పరిశుద్ధుల పాదాల కడిగే కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవడానికి పవిత్రాత్ముడా ఒక్కొక్కటి అట్టి మనసు దయచేయమని, నీ మనసు మాకు దయచేయమని, కొంచెం ప్రతి ఒక్కరిని దీవించి పంపించమని, డాక్టర్ ఆలస్యం ఉదయ కాలంలో ప్రభు అందరూ కలుసుకొని ఉపవసించి ప్రార్థించేటువంటి గొప్ప కృపాభాగ్యం దయచేసి మహిమ దీవించమని, మేము గొప్ప చేసుకోమని యేసు నామములో తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుకృష్ణ వందనాలు.